హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. మేము రామేశ్వరంలో ధనుష్కోటి చూసి రిటర్న్ వస్తుండగా దగ్గరలో రామాలయం ఉందని తెలిసి రాముల వారిని దర్శించుకుందామని ఈ గుడికి వచ్చామండి. చుట్టూ సముద్రం, అలాగే ప్రశాంతమైన వాతావరణం, చక్కటి మంచి ఓపెన్ ప్లేస్లో ఈ టెంపుల్ ఉందండి. చూడటానికి చాలా బాగుంది. చక్కగా మేమంతా ఈ టెంపుల్ రాముల వారిని దర్శించుకుందామని లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడికి రాగానే మా వాళ్ళంతా ఒక్కసారిగా రాముడి వారి నామాన్ని జై శ్రీరామ్ అంటూ పలుకుతూ లోపల నుంచి బయటకు వచ్చేంత వరకు అదే నినాదాలతో గుడంతా మారుమ్రోగిపోయిందని చెప్పొచ్చు. అంత చక్కగా ప్రతి ఒక్కళ్ళ నోటంబడి కూడా ఆ రాముడి వారి నామస్మరణే వినిపించిందండి. మరి చూస్తున్నారుగా, లోపల గుడిలోకి ప్రవేశిస్తున్నాం. చక్కగా చుట్టుపక్కల గోడల మీద కూడా ఫ్రేములన్నీ రామాయణంతో నిండి ఉన్నాయండి. అవి చూస్తే మనసుకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. రామాయణాన్ని చక్కగా వివరించి పెట్టారు. ఇదిగో మీరు చూస్తున్నారు చూడండి, ఇదే రాముడి వారి సన్నిధి. ఇక్కడ రాముల వారు పట్టాభిషేకులై దర్శనమిస్తారని పంతులు గారు చెప్పారు. ఇది ఒక టెంపుల్ అండి. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది లోపల. ఈయన్ని దర్శించుకొని మనం ఈ ద్వారం గుండా బయటికి రావాలండి. ఇలా స్వామివారిని దర్శించుకున్న తర్వాత చాలా సంతోషంతో అందరూ రాములవారి నామంతో బయటకు వచ్చాం. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.